జూన్ నాలుగో తేదీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు జనం అంతా కూడా. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. మరికొన్ని గంటల్లో ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. దీనికి సంబంధించిన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం సిఎంసి డిచ్పల్లిలోని CMC మెడికల్ కళాశాలలో ఉన్నాము. ఇక్కడ మనం ఒకసారి మ్యాప్ చూసినట్లయితే కంప్లీట్గా ఇక్కడ ఒక మ్యాప్ ఏర్పాటు చేశారు. ఈ యొక్క కళాశాలకు సంబంధించింది కౌంటింగ్ సంబంధించిన మ్యాప్ ఇదంతా కూడా, అంటే ఎట్లా ఉంటుంది ఏంది అనేది, ఈ భవనానికి సంబంధించిన అనుమతులు ఎవరెవరికి ఏ రకంగా అనుమతులు ఉన్నాయి ఏంది అనేది అనేది ఇక్కడ టోటల్ ప్లాన్ ఇచ్చారు. ఇది కౌంటింగ్ సంబంధించిన CMC భవనం యొక్క ప్లాను. ఈ భవనంలో చూసినట్లయితే ఇది మెయిన్ భవనం ఉన్న ప్లేసు. ఈ భవనంలోనే ఇప్పుడు కౌంటింగ్ అనేది జరుగుతుంటుంది. మెయిన్ ఎంట్లో ఇది నేషనల్ హైవే, మనకు ఆపోజిట్గా ఉన్నది ఇది నేషనల్ హైవే. ఇటు హైదరాబాద్ పోతుంది, ఇటు సైడ్ ఏమో నిజామాబాద్ పోయే హైవే. ఇది హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి ఎదురుగా మెయిన్ గేట్ ఏదైతే ఉన్నదో ఇక్కడ మెయిన్ గేట్ సంబంధించింది ఇక్కడ నుంచి ఎంట్రీ, ఈ ఎంట్రీ సంబంధించింది లోపల వెళ్ళే రోడ్డు. ఇక్కడ కౌంటింగ్ స్టాఫ్ పార్కింగ్ ఏరియా ఇది ఫస్ట్ది సంబంధించింది. ఇక్కడ నుంచి కంప్లీట్గా బంద్ చేశారు ఎంట్రీ. ఇక్కడ కూడా ఎంట్రీ లేదు ఎక్కడ కూడా. పోలీస్ పార్కింగ్ సంబంధించింది ఇక్కడ బయట పెట్టారు. కౌంటింగ్ సంబంధించిన పార్కింగ్ ఏదైతే ఉన్నాయో ఆ సిబ్బంది వాళ్ళు వచ్చే రూటు ఇక్కడ ఇటు నుంచి పెట్టారు. మనం ఇటు సైడ్ చూస్తూ ఉన్నాము బయట ఆ టెంట్ ఏదైతే ఉందో ఆ టెంట్ నుంచి, అంటే నడపల్లి అమృతాపూర్ వెళ్ళే రహదారి నుంచి ఏదైతే అనుమతి ఉంటాయో ఆ అనుమతికి సంబంధించిన వెహికల్స్ మాత్రమే ఆ ఐడి కార్డ్ చూపెడితేనే వాళ్ళని మాత్రమే ఈ నుంచి అనుమతించడం జరుగుతుంది. ఇది కేవలం ఇప్పుడు మనం చూస్తున్న వే ఇది కౌంటింగ్ సిబ్బందికి మాత్రమే ఈ ప్రాంతము. కౌంటింగ్ ఏజెంట్స్ ఇంకా వెనకాల ఉంది దాని వే ఇక్కడ మనం మ్యాప్లో చూపిస్తా అది నేను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు మనం చూసింది ఆ వే అదంతా కూడా ఇక్కడిది. ఈ ఇక్కడ నుంచి ఎంట్రీ, అది ఎంట్రీ వచ్చిన తర్వాత ఏదైతే రోడ్ అక్కడ రోడ్ అంతా క్లోజ్ చేసి కౌంటింగ్ ఏజెంట్ సంబంధించింది వాళ్ళు పాస్ ఉంటాయి. ఆ పాసులు చూపిస్తేనే ఈ యొక్క రోడ్ ద్వారా వాళ్ళని వదులుతారు. వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ ఏరియా కూడా వెనకాల అరేంజ్ చేశారు. అక్కడ వెహికల్ పార్క్ చేసుకొని వాళ్ళకి సంబంధించింది ఈ రకంగా వే రావాల్సి ఉంటుంది. ఈ ఇక్కడ వెహికల్స్ మూమెంట్ అన్నీ కూడా నిషేధించారు కంప్లీట్గా. ఈ భవనంలో చూస్తున్నాం. ఇప్పుడు ఇది హాస్టల్ బిల్డింగ్ మన వెనకాల ఉంది. ఇక్కడ మనం చూపెడతాను. అటు సైడ్ చూసినట్లయితే అది హాస్టల్ బిల్డింగు, ఆ చెట్టు దగ్గర మనకు కనబడతా ఉంది, అది హాస్టల్ బిల్డింగు. ఈ పక్కన మనం చూస్తున్నాం ఇప్పుడు మన ఎదురుగా ఇది ఉన్నదేమో ఇది మీడియా సెంటర్. ఇది ఈ మీడియా సెంటర్ వద్ద అసలు ఎవరు కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఎక్సెప్ట్ మీడియా. మీడియా సంబంధించిన సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేశారు. లోపల అసలు ఎవరిని కూడా అనుమతించరు, లోపల అంతా కూడా కంప్లీట్గా నిషేధించారు. ఇక్కడే వెహికల్ సంబంధించిన పార్కింగ్, అక్కడ మనం బోర్డు చూస్తున్నాం, బోర్డు పక్కనే మీడియాకు సంబంధించిన వెహికల్స్ పార్కింగ్ అటు సైడ్ చెట్టు అవతల ఏర్పాటు చేశారు. ఇటు కౌంటింగ్ సిబ్బంది కానీ అటు మీడియాకు సంబంధించిన వాళ్ళ పార్కింగ్ సంబంధించిన వెహికల్స్ అక్కడ ఏర్పాటు చేసుకునే విధంగా అరేంజ్ చేశారు. ఇక కౌంటింగ్ హాల్ మనం చూసినట్లయితే ఇది కౌంటింగ్ హాలు. ఈ కౌంటింగ్ హాల్లో సంబంధించిన gate number one, gate number two, back side రెండు గేట్లు ఇచ్చాడు, నంబర్ త్రీ, నంబర్ ఫోర్. ఇది కౌంటింగ్ మెయిన్ గేట్ నుంచి వచ్చినట్లయితే ఇది మెయిన్ గేట్ సంబంధించినవి. ఇక్కడ మనం చూస్తున్నాం entry for Nizamabad urban counting staff. ఏదైతే కౌంటింగ్ స్టాఫ్ ఉంటారో కౌంటింగ్ స్టాఫ్ సంబంధించింది గ్రౌండ్ ఫ్లోర్లో ఈ రకంగా పోవాలి నంబర్ వన్ నుంచి. Entry for Jagtial, Korutla, Armoor, Bodhan assembly constituency staff in ground floor hall number two, first floor hall number five six seven. ఈ రకంగా వెళ్ళినట్లయితే వాళ్ళకి జగిత్యాలు, కోరుట్ల, ఆర్మూరు, బోధన్ ఈ అసెంబ్లీకి సంబంధించిన సెగ్మెంట్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రకంగా వెళ్ళాలి. Entry for Balkonda postal ballot counting స్టాఫ్కు number three, వెనకాల నుంచి ఏదైతే త్రీ నెంబర్ ఉందో భవనం వెనకాల అది బాల్కొండ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఎంట్రీ ఉంది. నంబర్ ఫోర్ ఏమో రూరల్ అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించిన కౌంటింగ్ స్టాఫ్ సంబంధించింది, ఇది హాల్ నంబర్ త్రీ. ఈ రకంగా ఈ భవనంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఈ భవనం చూస్తున్నాం. ఇక్కడ ఇదంతా కూడా మీడియా పాయింట్ సెంటర్. ఇదంతా కూడా కంప్లీట్గా ఫుల్గా పోలీసు ఆధ్వర్యంలో భారీ భద్రత ఏర్పాటు చేసేసి ఈ వే అంతా కూడా కంప్లీట్గా నిషేధించడం జరిగింది. ఎవ్వరు కూడా రాకుండా ఏర్పాటు చేశారు. ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ అనేటివి కూడా, అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్కి కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇటు పోలీస్ సంబంధించిన మొబైల్ టాయిలెట్స్, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించిన మొబైల్ టాయిలెట్ వ్యాన్స్ ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఎందుకంటే డ్రైవర్స్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ వాళ్ళు ఉపయోగించుకునే విధంగా అఫీషియల్స్కు అండ్ లోపల ఉన్న వాళ్ళకు లోపలనే కౌంటింగ్ సంబంధించింది ఉన్నది. ఇక మనం ఈ రకంగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా మూడు నాలుగు చోట్ల పోలీస్ సెగ్మెంట్ అనేటి ఏర్పాటు చేస్తారు చెక్ పోస్ట్లో. అక్కడ ఎంట్రీగా ఒకటి ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కూడా టెంట్ వేసి ఇక్కడ కూడా పోలీస్ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ నుండి మనం ఆ బిల్డింగ్ ఎదురుగా ఏదైతే కనబడుతుందో ఆ బిల్డింగ్లో కౌంటింగ్ అనేది ప్రక్రియ అందులో కొనసాగుతుంది. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో సుమారుగా వెయ్యి మంది పోలీసు సంబంధించిన స్టాఫ్ యొక్క కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. చూస్తున్నాం మనం ఇక్కడ కౌంటింగ్ సిబ్బంది ప్రవేశము మరియు చెక్కింగ్ పాయింట్ ఎక్కడెక్కడ ఏర్పాట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి.
ట్రాఫిక్ పోలీసు కూడా ట్రాఫిక్ దారి మళ్లించే సంబంధించిన అవి కూడా పెట్టడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ విజువల్స్లో. ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్లో కౌంటింగ్ సంబంధి కంప్లీట్గా మనకు బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. సరౌండింగ్ మొత్తం కూడా అక్కడ మెటల్ డిటెక్టర్ల ద్వారా చెకింగ్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ చూడొచ్చు మనకు ఈ టోటల్గా ఈ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించింది ఏదైతే ఉన్నాయో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తము ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో Nizamabad urban, Nizamabad rural, Bodhan, Balkonda, Armoor, Jagtial, Korutla ఈ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ మనకు ఫైర్ ఎమర్జెన్సీ సంబంధించిన ఫైర్ కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఇక్కడ వరకు మీడియాని అనుమతించడం జరుగుతుంది. మీడియా పాయింట్ అక్కడే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళకుండా ఇక్కడ అన్ని స్టాఫ్ భారీ మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా. ఇది కౌంటింగ్ సంబంధించిన ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన వే అవి వివిధ పార్టీలకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్స్ మనం ఇందాక మ్యాప్లో చూడడం జరిగింది. ఆ మ్యాప్ ప్రకారం ఈ బిల్డింగ్ వెనకాల వాళ్ళకి ఆ అమృతపూర్ వెళ్ళే రహదారి నుండి వాళ్ళకి అక్కడ డైరెక్షన్ పెట్టడం జరిగింది. ఎక్కడి అక్కడ కూడా ఆ వెహికల్ సంబంధించిన మార్కౌట్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ వెహికల్ పార్క్ చేసుకొని ఐడి కార్డులు ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుంది. అక్కడ మెటల్ డిటెక్టర్స్ కనబడతా ఉన్నాయి మనకు. అక్కడ చెకింగ్ చేసిన తర్వాత వాళ్ళని లోపల పంపించిన తర్వాత మళ్ళీ ఇక్కడ తిరిగి ఇక్కడ మనకు ఉన్నాయి మెటల్ డిటెక్టర్స్. ఇక్కడ చెకింగ్ చేసిన తర్వాతనే ఆ బిల్డింగ్ లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏదైతే ఆ అసెంబ్లీ వారీగా సెగ్మెంట్ల వారీగా మనము ఇందాక అక్కడ మ్యాప్లో చెప్పడం జరిగింది. ఈ బిల్డింగ్లో గ్లా ground floor, first floor, third floor ఈ రకంగా కౌంటింగ్ ఏజెంట్స్ తర్వాత కౌంటింగ్ సిబ్బందిని లోపలికి అనుమతించడం జరుగుతుంది. కంప్లీట్గా మనం ఓవరాల్గా చూసినట్లయితే టోటల్గా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తము పదిహేడు లక్షల నాలుగు వేల పైచీలకు ఓటర్లు ఉన్నారు. ఇందులో మొత్తం పోలైన ఓట్లు మాత్రము పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల ఓట్లు పోలయ్యాయి. మొత్తం ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రధాన పార్టీల నుంచి మనం చూసుకున్నట్లయితే బీజేపీ నుండి ధర్మపురి అరవింద్ పోటీ చేస్తుండగా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, వీళ్ళు ముగ్గురు కూడా ప్రధాన పోటీలో ఉన్నారు. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మనం చూసుకున్నట్లయితే టోటల్గా పదమూడు నుంచి పదిహేను రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తయ్యే అవకాశం మనకు కనపడతా ఉంది. ఈ పద్దెనిమిది నుంచి ఇరవై టేబుళ్ళు ఏర్పాటు చేశారు కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో. ప్రతి టేబుల్ సంబంధించింది మనం ఒకసారి క్లియర్గా పరిశీలించినట్లయితే మొదట ఆరు గంటలకే ఈ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ తర్వాత ఈ పోలింగ్ ఏజెంట్స్ సంబంధించి కౌంటింగ్ సిబ్బందిని కానీ అటు ఏజెంట్లను కానీ వాళ్ళని ఉదయమే ఐదున్నర నుండి లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఎనిమిది గంటలకు సరిగ్గా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది మొదలు పెడతారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఓట్ల లెక్కింపు అనేది జరుగుతుంది. తర్వాత ఈవీఎంలో వచ్చిన ఓట్లను లెక్కింపు చేస్తారు. ఈ లోక్సభ ఓట్ల లెక్కింపు అనేది చూసినట్లయితే మనం రిటర్నింగ్ అధికారి ఉంటారు. ప్రతి లోక్సభ ఓట్ల లెక్కింపు కోసం అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ప్రత్యేక టేబుల్ ఏర్పాటు చేసేస్తారు. వా ప్రతి రౌండ్లో ఓట్ల లెక్కింపు రిటర్నింగ్ అధికారి వెల్లడిస్తారు. Nizamabad urban, Nizamabad rural assembly నియోజకవర్గాల్లో ఓట్ల లెక్కింపు ఇరవై చొప్పున, ఆర్మూర్, బాల్కొండ, జగిత్యాల్, కోరుట్ల పద్దెనిమిది చొప్పున పోస్టల్ సర్వీస్ ఓట్ల కోసము పది టేబుల్ల చొప్పున ఏర్పాటు చేశారు. అదేవిధంగా నిజామాబాద్ అర్బన్, రూరల్, కోరుట్ల, జగిత్యాల్ నియోజకవర్గాల్లో పదిహేను రౌండ్లు, బాల్కొండ, బోధన్ పద్నాలుగు, ఆర్మూర్లో పదమూడు పోస్టల్ సర్వీస్ ఓట్లు రెండు టేబుల్లో రౌండ్లు లెక్కిస్తారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో కౌంటింగ్ సూపర్వైజర్లు, మైక్రో అబ్జర్వర్లు, పరిశీలకులు పాత్ర పోషిస్తారు. ఈవీఎంలో ఓట్లను ఒక్కో రౌండ్ వారీగా జాగ్రత్తగా లెక్కిస్తూ ప్రతి రౌండ్కు ఏజెంట్ల సంతకాలు తీసుకుంటారు. ఈవీఎంలో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తితే వెంటనే టెక్నికల్ స్టాఫ్ అక్కడే ఉంటారు. వాళ్ళు ఎంబటినే చూసేసి మళ్ళీ తిరిగి ఆ ఈవీఎంలకు సంబంధించిన లెక్క అనేది కొనసాగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఓటు తిరస్కరణకు గురైన వాటిని అక్కడ ఏ రకంగా తిరస్కరణకు గురైంది అనేది కూడా వివరిస్తారు. నిజామాబాద్ అర్బన్లో మొత్తము ఇరవై టేబుళ్ళు ఏర్పాటు చేసేస్తారు. ఇక్కడ పోలైన ఓట్లు పదిహేను రౌండ్లలో ఓట్ల లెక్కింపు అనేది పూర్తి అవుతుంది. నిజామాబాద్ రూరల్లో మొత్తం ఇరవై టేబుళ్ళు ఏర్పాటు చేశారు. అందులో కూడా పదిహేను రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది పూర్తవుతుంది. ఆర్మూర్ నియోజకవర్గంలో మొత్తం పద్దెనిమిది టేబుళ్ళు ఏర్పాటు చేశారు. పదమూడు రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది పూర్తవుతుంది. బాల్కొండ నియోజకవర్గంలో మొత్తము పద్దెనిమిది టేబుళ్ళు ఏర్పాటు చేశారు. పద్నాలుగు రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్లో పద్దెనిమిది టేబుళ్లను ఏర్పాటు చేశారు. అక్కడ కూడా పద్నాలుగు రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. కోరుట్ల అసెంబ్లీకి సంబంధించిన పద్దెనిమిది టేబుళ్లను ఏర్పాటు చేశారు. పదిహేను రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. కంప్లీట్గా జగిత్యాల్లో కూడా పద్దెనిమిది టేబుళ్లను ఏర్పాటు చేశారు. పదిహేను రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. పోస్టల్ బ్యాలెట్ల కోసము పది టేబుళ్లను ఏర్పాటు చేశారు. రెండు రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది పూర్తవుతుంది. ఓవరాల్గా ఈ యొక్క ప్రక్రియను పూర్తి స్థాయిలో జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు ఈ యొక్క హనుమంతు ఆధ్వర్యంలో, అదేవిధంగా సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఏర్పాట్ల పర్యవేక్షణ అనేది జరుగుతూ ఉంది. కంప్లీట్గా మున్సిపల్ ఆధ్వర్యంలో ఈ యొక్క వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేశారు. తర్వాత పోలీసు వెయ్యి మంది పైన పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసేసి ఎక్కడెక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసేసి ఆ లోపలికి వెళ్లకుండా నియంత్రణ వేసేసి ఎక్కడెక్కడ చెక్ పోస్టులు కూడా, పోలీస్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడున్న సిబ్బందికి తర్వాత పోలీసు స్టాఫ్ కానీ ఇక్కడ విధులు నిర్వహిస్తున్న వారి కోసము స్పెషల్గా అక్కడ మనం టెంట్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ టెంట్ ఏర్పాట్లు ఏదైతే ఉన్నాయో అది ఫుడ్ కౌంటర్ సంబంధించింది. అక్కడ భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఫస్ట్ ఎంట్రీ మనం ఇందాక అక్కడ మ్యాప్లో చూసినాం కదా, ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ ఇది ఇక్కడ బ్యారికేడ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి బ్యారికేడ్స్ ద్వారా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం సంబంధించిన ఎంట్రీ ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆ మధ్యలో మనకు పోలీస్ సెక్యూరిటీ ఆఫీసర్స్ కనబడతా ఉన్నారు. ఆ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎవరైతే కనబడుతున్నారో అక్కడ నుంచి అది మెయిన్ గేట్ ఎంట్రీ లోపలికి, అక్కడ నుంచి మిగతా కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఎంట్రీ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి ఈ బిల్డింగ్ వెనుక వైపు మనకు చూస్తున్నాం, బిల్డింగ్ వెనుక వైపు వెళ్ళినట్లయితే అక్కడ మిగతా కాన్స్టిట్యున్సీ రూరల్ కానీ బోధన్ బాల్కొండ సంబంధించిన ఆ వెనుక నుంచి రావాల్సి ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము నోడల్ ఆఫీసర్స్. ఇక్కడ నోడల్ ఆఫీసర్స్ సంబంధించింది ఆర్మూర్ నోడల్ ఆఫీసర్ రాజాగౌడ్, అంటే స్థానిక returning officer, Armoor returning officer Rajagoud. ఆ తర్వాత బోధన్ బోధన్ అసెంబ్లీ సంబంధించింది Ambadas Rajeshwar returning officer. Nizamabad urban సంబంధించింది Manda Makarand municipal commissioner assistant returning officer. Nizamabad rural సంబంధించింది Nizamabad R D O Rajendra Kumar assistant returning officer. Balkonda సంబంధించింది అడిషనల్ కలెక్టర్ అంకిత్ గారు, ఈ Balkonda assembly కా constituency assistant returning officer. Korutla సంబంధించింది R D O Anand Kumar, Korutla assistant returning officer. Jagtial సంబంధించింది ఆర్డీఓ పులి మధుసూదన్ రావు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఆ యొక్క కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఎన్నికల కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ రిజల్ట్స్ అనేటివి వాళ్ళు వెల్లడించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది మెయిన్ గేట్ ఎంట్రీ, కానీ ఇక్కడ కంప్లీట్గా పూర్తిగా నిషేధించారు ఇక్కడ నుంచి రావడం పోవడం అనేది. ఎందుకంటే భారీ భద్రత మధ్య ఈ యొక్క ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. మనం చూడొచ్చు ఎన్నికల అబ్జర్వర్లు కూడా ఇక్కడే మకాం వేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి జరుగుతున్నాయి. కంప్లీట్గా ఈ యొక్క ప్రక్రియ సంబంధించింది ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన కంప్లీట్గా ఆ ఏర్పాట్ల పర్యవేక్షణ ఎన్నికల అబ్జర్వర్ చేస్తూ ఉన్నారు.
మనము ఎన్నికలకు సంబంధించిన అంశాలు ఈ రకంగా ఉంటే ఎన్నికల సిబ్బందికి కూడా మనం ఉదయం ఆరు గంటలకే వాళ్ళ లోపలికి పంపించడం జరుగుతుంది. ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ యొక్క కేంద్రం చుట్టూ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఎల్లుండి ఉదయం వరకు కూడా మద్యం అమ్మకాల నిషేధం అనేది పెట్టడం జరిగింది. జిల్లా ఆఫీసరు సిపి కల్మేశ్వర్ చెప్పడం జరిగింది. ఏదైతే బాల్కొండ అన్ని నియోజకవర్గాల్లో ఈ యొక్క అమలు ఉంటుంది అని చెప్పేసి సిపి కల్మేశ్వర్ చెప్పడం జరిగింది. మద్యం అమ్మకాలు నిషేధించడం జరిగింది. ఎక్కడ కూడా మద్యం అమ్మకాలు చేయకూడదు అని చెప్పి పెట్టారు. ఈ ఓట్ల లెక్కింపు కోసం ఈ యొక్క ప్రక్రియ అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇందులో మనకు మొత్తం పోలైన ఓట్లు ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది. పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల ఒక వంద ముప్పై మూడు మంది ఓటు హక్కు వినియోగించుకోగా ఇందులో డెబ్బై ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్లు పోస్టల్ బ్యాలెట్ ఉన్నాయి. ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లు సర్వీస్ ఓట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ సంబంధించినవి ముందుగా లెక్కించిన తర్వాత ఆ టేబుల్ల వారీగా మిగతా యాడ్ చేస్తారు. సూపర్వైజర్లు, అసిస్టెంట్ సూపర్వైజర్లు, తర్వాత మైక్రో అబ్జర్వర్లు వీళ్ళు ఉంటారు. ఇరవై ఐదు శాతము రిజర్వ్ స్టాఫ్ను కూడా ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కంప్లీట్గా ఈ యొక్క ప్రక్రియను పర్యవేక్షించేందుకు ప్రతి కౌంటింగ్ హాల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కంప్లీట్గా ఆ సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది అక్కడ కొనసాగుతుంది. సీసీ కెమెరాల ప పర్యవేక్షణ ఎన్నికల కమిషన్ హైదరాబాదు, ఢిల్లీ వరకు కూడా వాళ్ళు సీసీ కెమెరాల ద్వారా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది వారు పర్యవేక్షణ చేస్తుంటారు. మనం చూస్తున్నాం స్టాఫ్ అందరూ కూడా ఇప్పటికే రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ సంబంధించిన ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమంగా ప్రతి అరగంటకు ఒక రౌండ్ పూర్తయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల లోపు పూర్తి ఫలితాలు వెల్లడయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాము ఇది ఈ యొక్క డిచ్ పల్లి CMCలో ఉన్న కౌంటింగ్ ఏర్పాట్ల ప్రక్రియ ఈ రకంగా ఉంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K six. Camera person సంజయ్తో Srinivas, K six news, Nizamabad.